హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world.
Vinayaka చవితికి వినాయకుని చేద్దామని చెప్పేసి క్లే తెప్పించిన అమెజాన్కి వెళ్ళి. చూస్తాం ఏమొచ్చిందో. వైట్ క్లే తెప్పించిన, ఆన్లైన్లో చూసి చేద్దామని చెప్పేసి ఇగో ఇవన్నీ పెట్టుకున్నా. మూతలు, చెంచాలు, గ్లాసులు, కత్తులు, కటార్లు అన్నీ పెట్టుకొని రెడీగా యూట్యూబ్లో పెట్టుకొని చేస్తున్నా. లెట్స్ ఎట్లా వస్తుంది.
ఎప్పుడు నేను పిండితోటి చేసేది, ఈసారి క్లే తెప్పించి క్లేతోటి చేద్దామని చెప్పేసి వైట్ క్లే తెప్పించి చేసిన. ఇక రెండు మూడు వీడియోలు చూసి ఒక వీడియో నచ్చింది, చేద్దామని చేసుకుంటా కూర్చున్నా. ఇక పిల్లలంతా పైకి పోయినరు, తిని వచ్చే వరకు చేద్దామని చేసిన. ఒక టూ అవర్స్ పట్టింది ఇది చేయడానికి. ఇక ఇగో ఇది నా ఫైనల్ అవుట్పుట్. ఇక పక్కన అదేంది ఉండ్రాలు అండ్ ఎలుక మూషికన్ని కూడా పెట్టిన.
కొన్ని చేసిన దానికి కొంచెం కలర్స్ వేద్దామని చెప్పి ట్రై చేస్తున్నా. Let's see ఎట్లా వస్తుందో చూద్దాం.
ఇట్లా తలపాగాకు రెడ్ బ్లూ వేసి పైన గోల్డెన్ కలర్ వేసిన. ఇక కొన్ని ఆభరణాలలాగా కూడా చేసిన. ఇక ఇది ఫైనల్ అవుట్పుట్ బాగానే ఉందనుకుంటా. ఇక ఇట్లా బ్యాక్ స్టా బ్యాక్ స్టాండ్ బ్యాక్ డ్రాప్ వేసి స్టాండ్ పెట్టి చేద్దామని చెప్పేసి కిరీట్, రచన ఇంకా నేను అందరం కలిసి ఏదో బ్యాక్ డ్రాప్ వేస్తున్నాము. రచన బ్యాక్ డ్రాప్ తెచ్చినుండే, ఇక వినాయకుంది, ఇక అది పెట్టి చేద్దామంటే ఇక మా వాడు కూడా వచ్చి చేస్తా అంటే ఇక వాడు అక్కడ ఆడుకుంటుండు. ఇక మేము చేస్తున్నాము. కిరీట్ కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు బాగానే. ఇంకొక యా ఒక సింపుల్గా ఏంటంటే ఎక్కువ తక్కువ డెకరేషన్ లేకుండా జస్ట్ ఇట్లా బ్యాక్ డ్రాప్ పెట్టి కొంచెము పూలదండలు పెట్టి చేద్దామని. ఇక అంతే, ఎక్కువ తక్కువ డెకరేషన్ ఉంటే కూడా బాగుండదు కదా. ఇక ఈ విధంగా పూలదండలు వేసేసి చేసినాం. ఇక మా వాడు వచ్చి మధ్య మధ్యలో అంటుంటే అవన్నీ ఎత్తుకొని ఇక వాడిని సముదాయించుకుంటా చేసినాము.
Happy Vinayaka Chavithi to you all. ఇక పొద్దున్నే లేచి స్నానం చేసి దేవునికి దీపం పెట్టుకొని ఇక వినాయకుని దగ్గర పూలు అవన్నీ పెడదామని చెప్పేసి ఇంటి ముందర పూలు ఉన్నాయి, ఇక అవి కోసుకొస్తామని వచ్చిన. అన్ని చెట్లు పూలు అవి రకరకాలే పెడతారు కదా, ఇక ఇవి కట్ చేసేసుకుంటా. ఇక డెకరేషన్ చేసేసి ఈ విధంగా పెట్టేసి పళ్ళు, బ్యాక్ డ్రాప్, పూలు అవన్నీ పెట్టి పుస్తకాలు పెట్టిన, పండ్లు పెట్టిన, ఇప్పుడు పూలు పెట్టి డెకరేషన్ చేస్తా.
ఇక న్యాచురల్ పూలతోటి అట్లా డెకరేషన్ చేస్తారు కదా. ఇక దిగి దీపాలను పెట్టేసి ఇక అన్నీ పూజకు కావాల్సిన సామాగ్రి అంతా రెడీ చేసి పెడుతున్నా. ఇక ఇక బొట్టు గిట్ల పెట్టుకొని రెడీ చేసి పెట్టి ఇక పిల్లలు వచ్చే వరకు ఇక నైవేద్యము ఇక అన్నీ రెడీ చేసి పెట్టిన.
ఇదంతా రెడీ అయిపోయింది. ఇంకా దీపారాధన చేసి
ఇక ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇక ఇప్పుడు దీపాలను ముట్టించుకొని దీపారాధన చేసుకొని రెడీగా.
పంచ కట్టుకొని వచ్చింది చేసి పెట్టుకో, బొట్టు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకొని తయారు దా జేజమ్మో దాచి పెడుతుండేమో నాయన.
భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాహస్తమున్ మండుగమోయు గజ్జలున్ మెల్లని చూపులు మందహాసమున్ కొండగ గుజ్జు రూపమున్ కోరిన విద్యలకెల్ల నొచ్చవైయుండడి పార్వతీతనయవోయి గణాధిప నీకు మృగెదన్. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితి నా విఘ్నములను తొలగించుటకున్. ఈ విధంగా వినాయకుని బాగా ప్రార్థన చేసుకొని ప్రాణాయామం చేయాలి. మంత్రే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే. ఇప్పుడు మీరు ఏ ప్రాంతం వారైతే ఆ ప్రాంతం వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ఈ సంవత్సరం పేరు చెప్పండి. నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ వాసరా వాసరస్తు శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రం పేరు చెప్పండి. గోత్రస్య మీ పేరు చెప్పండి. నామధేయస్య సహ కుటుంబస్య మమ అని చెప్పండి. ఇది కూడా చెప్పండి. ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ మహాగణాధిపతిం దేవం ఉద్దిశ్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యర్థం సకల విద్యా ప్రాప్త్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శ్రీమాన్ మీ గోత్రం పేరు చెప్పండి. గోత్రస్య మీ పేరు చెప్పండి. నామధేయస్య అహం కరిష్యే. చేతిలో నీళ్లు పోసుకొని అక్షంతలను వదిలివేయండి. తదంగత్వేన కలశ పూజనాంచ కరిష్యే. నీళ్ళను త్రంపండి. కలశే గంధ పుష్పాన్ని నిక్షిప్య. మీ ముందు ఉంచుకున్న నీళ్ల గ్లాసుకు నాలుగు వైపులా గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్టు కూడా పెట్టి చిన్న పుష్పమును గ్లాసులో వేసి చేతితో మూసిపెట్టాలి. కలశస్య ముఖే విష్ణో కంఠే రుద్ర సమాశ్రితా మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతా కుక్షోతో సాగరః సర్వే సప్తద్వీపా వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో రుధర్మణ అంగేశ్చ సహితః సర్వే కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయంతు మమ దురితక్షయకారకాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానం చ సంప్రోక్ష. గ్లాసులోని నీటిని పుష్పముతో తీసుకొని మీ ముందుగాను ప్రక్కగాను ఉన్న పూజా ద్రవ్యాల మీద, మండపం మీద, మీ మీద కూడా చల్లుకోవాలి. ఇక తర్వాత వినాయకుని పూజ ప్రారంభిద్దామా? అక్షంతలు తీసుకొని బాగా ప్రార్థన చేయండి. భవసంచిత పాపోఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజం అహం భజే. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి.
స్వామివారి మీద అక్షంతలు వేయండి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. ఆవాహనం అత్ర గచ్చ జగద్వన్య సురరాజార్జితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భసముద్భవ శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహనం సమర్పయామి. అక్షంతలు వేయండి. ఆసనం మౌక్తికా పుష్పరాగేష్ రత్నఖచిత సింహాసనం సమర్పయామి. అక్షంతలు వేయండి. తరువాత అర్ఘ్యం. గౌరీ పుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహనార్ఘ్యాం మయా దత్తం గంధ పుష్పాక్షరేయుతం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. నీళ్లను వదలండి. పాద్యం గజభక్త నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్తాపాద్యమయా దత్తాం గృహాన విరజానన శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళీ నీళ్లు వదలండి. ఆచమనం అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ పరిపూజిత మాచమానాం దేవతుభ్యం దత్తం మయా ప్రభో శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ నీళ్లు వదలండి. మధుపర్కం దధి క్షీర సమాయుక్తం మధ్వాజ్యేన సమన్వితం మధుపర్కం గృహేనే. వారిని పుష్పములతో పూజించాలి. సుగంధాని చ పుష్పాని జాతి కుందముఖాని చ ఏకవింశతి పత్రాని సంగృహాణ నమోస్తుతే. ఓం సుముఖాయ నమః. గజవక్తాయ నమః. వక్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః. నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః. కర్ణౌ పూజయామి. ఫాలచంద్రాయ నమః. లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః. శిరం పూజయామి. విఘ్నరాజాయ నమః. సర్వాంగాని పూజయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. అధాంగ పూజాంచ గజాననాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. పత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః. అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః. ఏకదంతాయ నమః. శూల పూజయామి. శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః. గండకీపత్రం పూజయామి.
బాగా చూడమ్మ పిల్లలు.
ఇభభక్తాయ నమః. శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. హస్తాయ నమః. మహోదరాయ నమః. మదోత్కటాయ నమః. కుమారగురవే నమః. అక్షోభ్యాయ నమః. శ్రీపతే నమః. సహిష్ణవే నమః.
అన్ని చేసినాము.
సతతోక్తాయ నమః. విభూతికారిణే నమః. జిష్ణవే నమః. విష్ణవే నమః. బ్రహ్మరూపిణే నమః. విష్ణుప్రియాయ నమః. భక్తజీవితాయ నమః. జితమన్మథాయ నమః.
కట్టుకుంటుంది.
ఐశ్వర్యకారణాయ నమః. జ్ఞాననిధయే నమః. యక్షకిన్నర సేవితాయ నమః. గౌరీసుతాయ నమః. బలాయ నమః. బలోత్థితాయ నమః. గణాధిపాయ నమః. గంభీర నినదాయ నమః.
జయ గణపతి, జయ గణపతి నమః.
సఖ్యై నమః. వటవే నమః.
ఓం నమో
ఇష్టవరదాయ నమః, భక్తనిలయే నమః, భావగమ్యాయ నమః, మంగళప్రదాయ నమః, కళ్యాణ గురవే నమః, ఉన్మత్త వేషాయ నమః, పరజితే నమః, శత్రుజితే నమః, సమస్త జగధారాయ నమః, సర్వైశ్వర్యప్రదాయ నమః, పురాణ పురుషాయ నమః, ఆక్రాంతచిత ప్రభవే నమః, శ్రీ విఘ్నేశ్వరాయ నమః, భక్త పారిజాతాయ నమః, విఘ్నేశాయ నమః, శ్రీ సిద్ధి వినాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః.
గణేష్ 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 మహారాజ్
ఇతి శ్రీ మహాగణాధిపతయే నమః.
హరే నమః.
అష్టోత్తర శతనామ పూజనాంచ కరిష్యే.
నమో గణపతే నమః.
తాం సుగంధం సుమనోహరం యా పరమాత్మనే త్రాహిమాన్ నరకోద్యారాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. నైవేద్యం. వినాయకునికి నైవేద్యం చేయవలసిన రకరకాలైన పండ్లు, పానీయాలు, పానకం, వడపప్పు, ఉండ్రాలు, భక్షాలు అన్నీ స్వామికి నైవేద్యంగా పెట్టండి. సుగంధాన్ సుకృతాంశ్చైవ మోదకాన్ ఘృతపాచితాన్ దేవ చనముగ్ధై ప్రకల్పితాన్ భక్షం భోజ్యంత హేత్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహేణ నైవేద్యం మయా దత్తం వినాయక.
అది బంద్ చేయండి.
చేతిలో నీళ్లు తీసుకోండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దేవునికి నైవేద్యం పెట్టే అన్నింటి మీద నీళ్లను చల్లండి. సత్యం పత్తేన పరిష్టామి.
అమ్మా
నీళ్లను నైవేద్యం చుట్టూ తిప్పండి. అమృతమస్తు అమృతాభిధానమసి. ఓం ప్రాణాయ స్వాహ నీళ్ళను వదలండి. అపానాయ స్వాహ నీళ్ళను వదలండి. వ్యానాయ స్వాహ నీళ్ళను వదలండి. ఉదానాయ స్వాహ నీళ్ళను వదలండి. సమానాయ స్వాహ నీళ్ళను వదలండి. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. మహానైవేద్యం సమర్పయామి. తాంబూలం. స్వామివారి వద్ద తాంబూలం ఉంచండి. ఫూకీ ఫల సమాయుక్తాం నాగవల్లి దళైర్యుతం కర్పూర చూర్ణ సపూరం వెలిగించి చూపించండి. హిరణ్యపాత్రం మదో ఓం నందదాతి మధవ్యో స్థానేతి ఏకదా బ్రహ్మణో భారతి ఏకదైవ యజమాన ఆయస్తేజో దదాతి సంప్రాతించ విరాతించ అభిశ్రేర్యాతనోర్యే లక్ష్మీరాస్తుయామ చేతయా మానోదికం శ్రేధ్యామే లోకామస్వం అభిప్రదగ్నాగైస్త్రియా మా పరిపాలయ.
గోవిందా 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 గోవిందా. ఆనా గంట కొట్టాలి కదా.
శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరానందం నీరాజనం సమర్పయామి.
సమర్పయామి.
నీరాజనాంతరం ఆచమనీయం సమర్పయామి. నీళ్ళ అథ దూర్వాయుగ్మ పూజ.
దూరం దూరం
పూజయామి అన్నప్పుడల్లా రెండేసి గరికపోతలు వేస్తుండండి.
పూజయామి.
ఓం శ్రీ గణాధిపాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి.
రెండు రెండు వేయాలట.
ఉమాపుత్రాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. అకువాహనాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఈశపుత్రాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. సర్వసిద్ధిప్రదాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. విభవక్తాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. కుమారగురవే నమః. దూర్వాయుగ్మం పూజయామి. గరిక పూజల పూజ అయిపోయింది. తర్వాత మంత్రపుష్పం. చేతిలో పుష్పాలు అక్షంతలు తీసుకొని లేచి నిలబడండి. పరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
కిందికి దిగోదు, కాలుతో కిందికి దిగు.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం సత్యం.
ఇవన్నీ కాలుతున్నాయి కదా నాయన.
ఓం విశ్వమూర్తిషో త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం శివస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం దదా మహాభోజ్యో దేవసోపురంగం ఉభోర్భవస్తు వరోం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. దేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
గోవిందా గోవిందా
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఆటో.
అంజనీసుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్.
ఇక్కడ దేవుడి దగ్గర
ఈశానః సర్వ విజ్ఞాన. ఇప్పుడు స్వామివారికి మనసులో నమస్కారం చేసుకోండి.
పెట్టు. అయిపోయింది.
చురుకుగా సులువుగా సాగి వెళ్ళాడు. గజాననుడు మిగిలిపోయినాడు. త్రిలోకముల పవిత్ర నదీ స్నాన ఫలదాయకమగు ఉపాయం అందించాడు.
దేవుడి దగ్గర నువ్వు పట్టుకో.
వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన పరమశివుడు ఆ సూచన రుచించలేదు. అనంతరం సత్రాజిత్తు తమ్ముడగు ప్రసేనుడు విలాసంగా ఆ మణిని ధరించి వేటకై అడవికి వెళ్ళినాడు. అది అతడికి నాశనహేతువైనది. ఆ మణిని చూసి మాంసఖండమని భావించి సింహం ఒకటి అతడిని వెంటాడి చంపి మణిని నోట కరుచుకొని తీసుకుని పోయింది. నిజము తెలియని సత్రాజిత్తు మణి ప్రలోభంలో శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి అపహరించాడని అనుమానించి నిందలపాలు చేశాడు. ఆ నిందను పాపుకొనుటకు శ్రీకృష్ణుని కర్తవ్యమైనది. అడవిలో అన్వేషణ సాగించాడు. ఒకచోట ప్రసేనుని కళేబరం కనిపించింది. అంతటా కనిపించిన సింహపు కాలిజాడల వెంట సాగి వెళ్ళాడు.
కూర్చో వీరు, సిట్.
ఒక ప్రదేశంన సింహము భల్లూకము పోరాడిన జాడలు కనిపించాయి.
కూర్చోరా. ఏ కూర్చో.
శ్రీకృష్ణుడు భల్లూకపు కాలిజాడల వెంట వెళ్ళాడు. అవి ఒక గుహలోనికి వెళ్ళాయి. గుహలో ఒక బాలిక పడుకున్న ఉయ్యాల తొట్టికి మణి వేలాడగట్టబడి ఉన్నది.
అట్లా కూర్చో.
శ్రీకృష్ణుడు ఆ మణిని అందుకున్నాడు. ఇంతలో భయంకరముగా అరుస్తూ ఒక భల్లూకం అతనిపై పడింది.
టైం ఉందా?
భీకర సమరం సాగింది. ఒక దినము కాదు, రెండు దినములు కాదు, ఇరవై నాలుగు దినములు.
తాగు తాగు పూజారి.
క్రమంగా ఆ భల్లూకమునకు శక్తి క్షీణింపజొచ్చింది.
అమ్మో, నా చెయ్యి లేదని చెయ్యి మూసుకొని పెట్టుకున్నా.
అది సామాన్య భల్లూకం కాదు. మహాభక్తుడు, శక్తివంతుడైన జాంబవంతుడు. రామాయణ కాలం నాటి ఆ జాంబవంతుడు కర్మ బంధములు విడవక నిలిచి ఉన్నాడు. అజేయుడతడు. ఎవరి వల్లను అతడు క్షీణింపడకు ప్రశ్నే లేదు.
అక్కడ కనిపించు.
ఒక్క శ్రీరామచంద్రుని వల్లనే ఇది సాధ్యం. ఈ విషయం తెలిసిన జాంబవంతుడు తాను ఇన్ని దినములు పోరాడుచున్న శ్రీరామచంద్రునితోనేనని గుర్తించి స్తోత్రం చేయనారంభించాడు. అది త్రేతాయుగం వైదొలిగినది. అహంభావం నశించింది. శరీరం శిథిలమైనది.
గణపతి గణపతి గణపతి.
జీవితేచ్ఛ నశించింది. శ్రీకృష్ణ పరమాత్మ రూపమున తనను అనుగ్రహించిన ఆ శ్రీరామచంద్రునకు ప్రణమిల్లి ఆ మణిని దానితో పాటు తన కుమార్తె జాంబవంతిని అప్పగించి కర్మబంధ విముక్తునంటాడు జాంబవంతుడు.
ఇంకో రెండు ఇచ్చిన మన ఫెయిల్ కాకు.
You want your పాల డబ్బా?
శ్రీకృష్ణుడు మణిని తీసుకుని నగరమునకు వెళ్లి పురజనులకు
అది ఎందుకు నాకు?
నీళ్ళ గులగుల అవుతుందా పండు కొరకావా?
దావించి జరిగిన యథార్థమును వివరించి నిందబాపుకున్నాడు. నిజము తెలిసిన సత్రాజిత్తు కూడా పశ్చాత్తాపం చెంది మణిని తన కుమార్తెకు సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు.
షార్ప్ ఉంటుంది. ఇంకొక పని కూడా వచ్చేసింది అనుకో.
ధర్మజ్ఞుడు శ్రీకృష్ణుడు మణిని నిరాకరించి సత్యభామను స్వీకరించాడు. వినాయక వ్రతం చేశాక చంద్రబింబమును చూచడం వలన జరుగు విపరీతమును స్వయంగా అనుభవించిన శ్రీకృష్ణ పరమాత్మ లోకుల ఎడల పరమ దయాళువై భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని యథాశక్తి పూజించి ఆ శమంతకమణి కథను అనగా అందరి హితబోధను చెప్పుకొని గణేశతత్వం పట్ల భక్తి వినయములతో శిరమున అక్షంతలు ధరించిన ఎడల నాడు చంద్రదర్శనం చేసినను నీలాప నిందలు ఉండవని లోకులకు వరమిచ్చాడు. అది మొదలు మనకు శమంతకమణి గాథను వినుట సాంప్రదాయమైనది. ఇది వినాయకుని కథ. ఇప్పుడు కథ అక్షంతలు తలపై వేసుకోండి.
ఇప్పుడు మంగళహారతి. శ్రీ గౌరీ పుత్రునకు సిద్ధగణనాథునకు మత్తే భవక్తునకు జయమంగళం. వరమూషి కోతమా వాహనునకు దివితేంద్ర బంధునకు జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
పక్కనే ఉంది కదా.
జయమంగళం నిత్య శుభమంగళం. పూజించు వారికి పుణ్యములు సమకూర్చి రక్షించుచున్నట్టి గణనాథుడు.
మీరు గంట.
ఉండ్రాలు పాయసము పానకము వడపప్పు నైవేద్యముగా నీకు అర్పించెదం. జయమంగళం నిత్య శుభమంగళం.
అది అట్లనే కొట్టు, అట్లనే అట్లనే అని ఇప్పటిదాకా అన్నట్టు అను నాన్న.
జయమంగళం నిత్య శుభమంగళం.
గడ్డ కొట్టు, గడ్డ కొట్టు హీరో.
చదువులను ధనములను పుత్రులను ఆరోగ్యమిచ్చేటి గణ నిన్ను పూజ చేయగా కరుణించు మా స్వామి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. అఖిల విద్యలకు అధినేత వైనట్టి గీర్వాణ మనుజునకు జయమంగళం.
దా, పట్టుకో.
పూనూగ కస్తూరి మంచి పుష్పములను అర్పించదము నీకు జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం, శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం.
నువ్వు గంట కొట్టు.
జయమంగళం.
నువ్వు
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
స్పూన్ చూడండి.
శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః.
అక్కడ అక్కడ
ఆదివాగ్దేవతా ఋషయః అనుష్టుప్
ఫస్ట్ తీర్థం తీసుకొని నువ్వు
నేను పెట్టే నేను నాకు కొంచెమే.
ఛందః. శ్రీలలితా పరాభట్టారికా మహాత్రిపురసుందరీ దేవతా.
మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Yeah, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.